నమస్తే అండి. మేము డాన్ బాస్కో టెక్ సొసైటీ జేఎంజే మరియు దిశ ఆర్గనైజేషన్ తరపున ఈ యొక్క విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ మంగళగిరి నియోజకవర్గం మరియు పరిసర ప్రాంతాలు, రాజధాని ప్రాంత యువతి యువకులకి ఆ, ఉపాధి అవకాశాలలో సద సదావకాశాన్ని ఆ, కల్పిస్తూ ఉన్నాం. జాబ్ మేళా ఆ, నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జాబ్ మేళాలో ప్రధానంగా ఆ, పదిహేను సంస్థలు, ప్రధానమైనటువంటి పేరు మోసినటువంటి సంస్థలు పాల్గొంటా ఉన్నాయి. ఈ సంస్థల్లో ఓ, ఉద్యోగాలు ప్రధానంగా ఉండేటువంటి ఆ, బ్యాంకింగ్ రంగము, ఆ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగము, మెడికల్, హాస్పిటాలిటీ, సోలారు, డ్రోను, అలాగే ఐటీఎస్, దాంతోపాటు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్, ఈ సం ఈ అంశాలకు సంబంధించి దీంట్లో జాబ్ మేళాలో ఆ, నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క జాబ్ మేళాకు పదవ తరగతి నుంచి పై చదివినటువంటి యువతి యువకులు మొత్తం దీనికి అర్హులే. ఆ, ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేదు, ఆ, ఉచితము. రిజిస్ట్రేషన్ ఎంట్రీ ఉచితము. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ, యువతి యువకులు మొత్తం ఈ యొక్క అవకాశాన్ని, సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఆ, ఏదైతే ప్రభుత్వం చెప్తా ఉందో స్కిల్ని పెంచుకుందాము, ఉపాధిని ఆ, పొందుదాము అనేటువంటి పద్ధతుల్లో ఆ, ప్రభుత్వం చెప్తున్నటువంటి దానికి అనుగుణంగానే ఈ యొక్క జేఎంజే, డాన్ బాస్కో టెక్ సొసైటీ, దిశ ఆర్గనైజేషను ఈ యొక్క జాబ్ మేళాను నిర్వహిస్తూ ఉంది. దీంట్లో అందరూ సద్వినియోగం చేసుకుని పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ కోరుతా ఉన్నాం. చెప్పాక ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ ఇరవై ఎనిమిది సరిపోతుంది. నవంబర్ ఇరవై ఎనిమిది ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ జాబ్ మేళా జరుగుతుంది. ఈ అవకాశాన్ని, ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.